ఫ్రెండ్స్ ఇలా రండి, మీకు WhatsApp లో ఒక కొత్తది అండ్ సీక్రెట్ అండ్ ఒక హిడెన్ ఫీచర్ చెప్తాను. ఇది చాలా బాగా యూస్ఫుల్ అండ్ ఇదైతే ఎక్సలెంట్ గా కూడా వర్క్ చేస్తుంది. ప్రజెంట్ గా మీకు WhatsApp లో ఎనీ చాట్ ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ మీకు ప్లస్ సింబల్ కనిపిస్తా ఉంటది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు అక్కడ డాక్యుమెంట్ అని కనిపిస్తా ఉంటది. దాని మీద క్లిక్ చేస్తే స్కాన్ డాక్యుమెంట్ అని కొత్తగా కనిపిస్తా ఉంటది. సో దీని మీద క్లిక్ చేస్తే మీ దగ్గర ఉన్న ఎనీ డాక్యుమెంట్ మీరు ఇలా జస్ట్ ఇలా నార్మల్ గా పెడితే చాలు, ఆటోమేటిక్ గా అది మీకు ఒక స్నాప్ తీస్తుంది. అది కూడా ఒక పర్ఫెక్ట్ స్కానర్ లాగా తీస్తుంది. అండ్ ఇది క్వాలిటీ కూడా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ దీంట్లో ఉన్న ఇంకొక హైలైట్ ఫీచర్ ఏంటంటే మీరు కెమెరాని ఇలా స్ట్రైట్ గా పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇలా పెట్టినా సరే మీకు డాక్యుమెంట్ అనేది ప్రాపర్ గా వస్తుంది. At the same time quality కూడా యాస్టిస్ గా ఉంటుంది. ఇది సూపర్ గా ఉంది, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది స్టూడెంట్స్ కి అండ్ డాక్యుమెంట్స్ స్కాన్ చేసే వాళ్ళకి. అండ్ కాకపోతే దీంట్లో ఒక చిన్న క్యాచ్ ఏంటంటే ఇది ప్రజెంట్ గా ఐఫోన్స్ లో మాత్రమే వర్క్ చేస్తుంది. సూన్ మీకు ఆండ్రాయిడ్ లో కూడా ఈ ఫీచర్ అనేది వస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా అనిపిస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కి షేర్ కూడా చేయండి.